సీ ఎదురుగా ఉన్న గార్డెన్ ఇది. ఇక్కడైతే చాలా యాపిల్ ట్రీస్ ఉన్నాయి. మొత్తం చాలా చెట్టు మొత్తం చాలా ఫ్రూట్స్ ఉన్నాయి. చిన్న చిన్నవి ఇంకా ఉన్నాయి, ఇవి పెద్దవి అవ్వాలి. చూడండి ఎన్ని ఉన్నాయి అసలు.
చూసారా ఎన్ని యాపిల్ ట్రీస్ ఉన్నాయి, అట్లాగే బేర్ ట్రీస్ ఉన్నాయి. వీడు కూడా చూసాడా ఎంత బాగా చక్కగా రోజు వాళ్ళ అమ్మతో వెళ్ళి మంచిగా ఆడుకుంటుంటాడు పార్క్లో. మా మనవడు చాలా యాక్టివ్ అండి, ఎన్ని మాట్లాడతాడో, వాడు మాటలు వింటూ ఉంటే భలే అనిపిస్తుంది. భలే అడ్వెంచర్స్ చేస్తున్నాడు. ఇంతకీ మా మనవడి పేరు చెప్పలేదే, వాడి పేరు జోష్విక్, ఇంకా థర్డ్ ఇయర్ వాడికి. మా అల్లుడు నార్వేలో టీసీఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు. వీళ్ళు అక్కడికి వెళ్ళారు. అక్కడ వీళ్ళు చేసినటువంటి వీడియోస్ అన్నీ నేను ఇట్లా నా సరదా కొద్దీ నేను ఇందులో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఇవి నచ్చే ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ధన్యవాదములు.
Yeah, very good. వెళ్దాం.